జగన్మోహన్ రెడ్డి ఒక పక్కా ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నారు. మళ్ళీ 2029లో అధికారంలోకి రావాలంటే కార్యకర్త స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచే కష్టపడాలి. ఈ నేపథ్యంలోనే గ్రామ కమిటీలు ఇమీడియట్గా వెయ్యాలి అని చెప్పారట. అంటే గ్రామ స్థాయిలో గ్రామ కమిటీల నియామకం ద్వారా మన వాళ్ళు ఎంతమంది ఏ గ్రామంలో ఉన్నారు అనేది ఒక లెక్క వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పటికే 40% ఓటు బ్యాంక్ అయితే ఉంది. ఆ 40% ఓటు బ్యాంకు పెరిగిందా తగ్గిందా అనేది ఒక అంచనాకు రావాలి అంటే ఈ గ్రామ స్థాయి కమిటీలు అనేది చాలా కీలకం. ఇది ఆయన గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టిన ప్రణాళిక. అంతేకాదు, గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి. ఇప్పటికే జిల్లా స్థాయి ఇన్ఛార్జీల నియామకం జరిగిపోయింది. అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా దాదాపుగా నియమించేశారు అనేది. ఎక్కడైనా కాస్త కోస్త పెండింగ్లో ఉంటే అవి కూడా క్లియర్ చేయాలి. ఇప్పుడు అదే జిల్లా అధ్యక్షులకి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. అలాగే ఇన్ఛార్జీలు చాలామందికి, అలాగే కోఆర్డినేటర్లు ఉన్నారు, సమన్వయకర్తలు ఉన్నారు. అయితే ఎక్కడి నుంచే ప్రణాళిక స్టార్ట్ కాబోతోంది. ఇక్కడ ప్రజల్లో వైసీపీ కార్యకర్తలు ప్రజల్ని మోటివేట్ చేసే విషయంలో, అలాగే కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ కాలేజీల అంశం ఒక రకంగా వైసీపీ చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతోంది. మండల స్థాయిలో ఇది అంటే అసెంబ్లీలో ఓకే వైసీపీ బలం లేదు, వాళ్ళు ఎవరో మాట్లాడట్లేదు, అసెంబ్లీకి వెళ్ళట్టు పక్కన పెట్టేద్దాం. కానీ మండల్లో వైసీపీకి బలం ఉంది. మండల్లో దాని మీద గట్టిగా పాయింట్ రేజ్ చేస్తారు. అక్కడ రేజ్ చేస్తున్నారు కాబట్టి నారా Lokesh గారు దాని మీద నోరు విప్పినా, Chandrababu నాయుడు గారు నోరు విప్పినా చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు 33 ఏళ్ల తర్వాత ప్రభుత్వానికే వస్తుంది అనే అంశం వైసీపీ కనుక బలంగా రీచ్ చేసి పోయి ఉంటే అది బయటకు వచ్చేది కాదు. 33 ఏళ్ల పాటు పీపీపీ విధానంలో వెళ్తుంది, 33 ఏళ్ల తర్వాత ప్రభుత్వానికి వస్తుంది అనేది. అంటే అప్పుడు ప్రభుత్వానిదే కదండి. 33 ఏళ్ల తర్వాత 33 ఏళ్లలో ఎంతమంది ఉంటారు, ఎంతమంది పుడతారు, ఎంతమంది చేస్తారు, ఈ లోపల ఎంతమంది మెడికల్ కాలేజీ సీట్లు కోల్పోతారు, ఎంతమంది విద్యార్థులు ఎంబీబీఎస్ చదవాలి అనే వాళ్ళ కలను సాకారం చేసుకుంటారు, లేదంటే వాళ్ళ కలను కలగానే మిగిల్చేసుకుంటారు. ఈ 33 ఏళ్ళు చాలదా, ఒకటా రెండేళ్ళ ఏమన్నా 33 ఏళ్ళు అంటే ఇలాంటి పాయింట్స్ బయటకు వస్తున్నాయంటే వీళ్ళు బలంగా రీచ్ చేయడం బట్టే. అలాగే ఒక ప్రణాళికతో అయితే ముందుకు వెళ్తున్నారు. రేపొద్దున ఆడబిడ్డ నిధి మీద గ్రౌండ్ లెవెల్లో యాజిటేషన్ స్టార్ట్ చేయబోతున్నారు. నిరుద్యోగులకు ఇస్తానన్న భృతి ఏది అనేది కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఇదంతా ఒక పక్కా ప్రణాళిక అయితే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం చేసి ఇప్పుడు ఆ కోర్ టీం ముందుంచారు. రేపు ఎలా ప్రజల్లోకి తీసుకెళ్తారు ఏంటనే చూడాలి.